హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు విడుదల చేస్తారా లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేస్తారా, ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హతలు ఏంటి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక గొప్ప శుభవార్త. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సులు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు మరో కొత్త పథకాన్ని తీసుకువచ్చింది. అదేంటంటే ప్రతి అర్హత గల మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఇస్తారు. ఈ పథకం ద్వారా సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు అందజేయబడతాయి. ఇక చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఈ డబ్బు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో మాత్రమే పడుతుందా లేదా ఇతర బ్యాంక్ అకౌంట్లో కూడా పడుతుందా అని. అసలు విషయం ఏమిటంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పడాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఎన్పిసిఐ లింకే ఉండాలి. అదే లింక్ లేకపోతే డబ్బులు ఆగిపోతాయి. అందుకే మీ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసులో ఎన్పిసిఐ లింకింగు పూర్తి చేయించుకోవాలి. అలాగే ఈ పథకానికి అర్హత లేనివారు ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, నాలుగు చక్రాల వాహనం కలిగిన వారు, పెద్ద ఇల్లు లేదా ఎక్కువ ఎకరాల పొలాలు ఉన్నవారు మాత్రం ఈ పథకానికి అర్హులు కారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల మహిళలందరూ అర్హులే. ఈ పథకం పొందడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుంటే Aadhaar card, ration card, bank passbook, కులం సర్టిఫికెటు అంటే సర్టిఫికెటు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికెటు లేకపోతే డబ్బులు రాకపోవచ్చు. ఇప్పుడు ఇంకో క్లారిటీ ఏమిటంటే ఈ డబ్బులు రావాలంటే మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండా సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. ఇప్పటికీ చాలా ప్రాంతంలో సర్వే కూడా పూర్తి చేశారు. కాబట్టి మీ ఇంట్లో పెద్ద సౌకర్యాలు, గృహోపకరణాలు ఎక్కువగా ఉన్న అర్హత పరిశీలన ఆధారంగా డబ్బులు వస్తాయి లేదా రావు అన్నది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు జమ చెయ్యాలా లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చెయ్యాలా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం విడుదల చేయడం లేట్ చేస్తున్నారు కాబట్టి ఒకేసారి విడుదల చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా వచ్చే నెల సెప్టెంబర్ నెలలో దీని మీద క్లారిటీ వస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ నెలలో దీని గురించి ప్రకటించే అవకాశం ఉంది. ఇదే విధంగా ప్రభుత్వం నిరుద్యోగ భృతి, కొత్త పెన్షన్ పథకాలు కూడా త్వరలోనే విడుదల చేయబోతుంది. దాని గురించి నేను తర్వాతి వీడియోలో స్పష్టంగా చెబుతాను. ఇక మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా మీ డాక్యుమెంట్స్ సరిగ్గా సిద్ధం చేసుకోండి, ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకోండి. ఆ తర్వాత డబ్బులు ఖచ్చితంగా మీ అకౌంట్లో పడతాయి.
సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకోసం ఎప్పుడు ఇలాగే కొత్త కొత్త అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching.